Hit T V అభిమాన ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ నాగేంద్ర కుమార్. నిన్ననే మాస్ జాతర సినిమా చూడడం జరిగింది. దాని మీద రివ్యూ కూడా ఇందాక నేను చెప్పాను. మాస్ మహారాజ్ రవితేజ యాక్ట్ చేసింది, భాను భోగవరపు అనే నూతన దర్శకుడు తొలి ప్రయత్నంగా చేసిన సినిమా, సితారా ఎంటర్టైన్మెంట్స్ మీద సూర్యదేవర నాగవంశీ గారు నిర్మించిన సినిమా అది mass Jathara. Complete mass film. And okay, వాళ్ళు ఏదో డైరెక్టర్ చెప్పిన కథ హీరోకి నిర్మాతకి నచ్చి వాళ్ళు చేయడం, ఆ సినిమా కంప్లీట్ చేయడం, రిలీజ్ అవ్వడం అవన్నీ ఓకే. కానీ ఆ సినిమాలో ఒక సీన్ ఉన్నదండి, అంటే ఒక యాక్షన్ సీన్లో ప్లాట్ఫామ్ మీద హీరో గారు రవితేజ గారు కొంతమంది విలన్స్ని కూడా కాదు, విలన్ బ్యాచ్ అనమాట. అంటే ఈ ఆకురౌడీలు లాంటి వాళ్ళని కొడుతున్నప్పుడు ఒకడు తప్పించుకెళ్ళిపోవడానికి ట్రై చేస్తున్నప్పుడు, నువ్వెందుకురా ఇక్కడ ఉన్నావు అని అంటే, నువ్వేం చేస్తున్నావు అంటే, నేను బ్యాంక్లో పనిచేస్తున్నానండి. ఏ బ్యాంక్లో పనిచేస్తున్నావు అంటే చిరంజీవి బ్లడ్ బ్లడ్ బ్యాంక్ అంటే. చిరంజీవి బ్లడ్ బ్యాంక్ అనగానే థియేటర్లో ఒక రకమైన ఒక ఎక్స్ప్లోజన్, ఒక ఒవేషన్ లాగా వచ్చింది ఆ మాట. అఫ్కోర్స్ దాన్ని వాళ్ళు చాలాసార్లు వాడుకున్నారు. చిరంజీవి గారి పాట ఇందువదన కుందరదన పాట కానీ ఏదో ఒకటి రెండు మూడు పాటలు సినిమా మొత్తం రోల్ చేశారు ఆ సినిమాలో. ఆ టై ఆ చిరంజీవి గారి పాట వచ్చిన ప్రతి క్షణం థియేటర్లో ఒక బ్రహ్మాండమైన ఒవేషన్ లాగా వచ్చింది సినిమా సినిమా మొత్తంలో. ఎందుకంటే మొత్తం హీరో గారు రవితేజ గారు కూడా చిరంజీవి గారికి చాలా పెద్ద అభిమాని. ఆ అభిమానం, ఆ ఇన్స్పిరేషన్తోనే సినిమా ఇండస్ట్రీలోకి రావడం జరిగింది. అండ్ వాల్తేరు వీరయ్య టైంలో కూడా వాళ్ళిద్దరి మధ్య గొప్ప అనుబంధం, అది బ్రహ్మాండంగా సినిమాకి వర్కౌట్ అయింది. అన్నయ్య సినిమాలో కూడా చిరంజీవి గారికి తమ్ముడుగా నటించడం జరిగింది రవితేజ గారు. ఇవన్నీ వాళ్ళకున్న మధ్యలో అనుబంధాల మీద సినిమాలో ఆ వాతావరణం కూడా బాగా ఎస్టాబ్లిష్ అయింది ఆ పాటలు వచ్చినప్పుడల్లా. కాకపోతే ఏంటంటే ఆ చిరంజీవి బ్లడ్ బ్యాంక్ అన్న డైలాగ్ని దాన్ని ఎంత షార్ప్గా వాడారంటే, మరి వాళ్ళు అనుకుని రాశారా, అనుకోకుండా రాశారా, అనుకోకుండా రాసిన దాన్ని వాళ్ళు మళ్ళీ దాన్ని పరిశీలించి ఒకసారి సమీక్షించి డైలాగ్ తాలూకు ఇంపాక్ట్ ఫైనల్గా ఎలా ఉంటుంది, ఇది ఏ విధంగా మెగా అభిమానుల్ని బాధ పెడుతుంది, లేకపోతే వాళ్ళు ఈ డైలాగ్ విని ఏ విధంగా నొచ్చుకుంటారు అనే దాని మీద ఏ రకమైన ఒక రివ్యూ కానీ ఒక చెక్ కానీ లేకుండా వదిలేశారు. రెండో డైలాగ్ ఏంటంటే, నువ్వు ఎక్కడ పని చేస్తున్నావు, ఏ బ్యాంకరా అంటే, నువ్వు ఎక్కడ పని చేస్తున్నావు అంటే నేను బ్యాంక్లో పనిచేస్తున్నాను. ఏ బ్యాంక్ అంటే Chiranjeevi blood bank. Chiranjeevi blood bank వరకు బాగుంది, బ్రహ్మాండంగా థియేటర్ ఒక్కసారి దద్దరిల్లినట్టు కేకలేశారు. వెంటనే బ్లడ్ ఏ విధంగా డొనేట్ చేస్తారా లేకపోతే బ్లడ్ని ఎట్లాగా ఇచ్చేస్తారన్నప్పుడు కుల ప్రాతిపదిక మీద అన్న మాటని ఆ ఆకురౌడి హీరో గారి దగ్గర నుంచి హీరో గారి దెబ్బలు కొట్టకుండా, హీరో హీరో గారి చేత దెబ్బలు తినకుండా తప్పించుకోవడానికి ఒక మాట అంటాడు. ఆ మాట అన్నప్పుడు మాత్రం డెడ్ సైలెన్స్ థియేటర్. మొట్టమొదట చిరంజీవి బ్లడ్ బ్యాంక్ అన్నప్పుడు వచ్చిన ఒవేషను, ఆ కమోషను థియేటర్లో రెండో డైలాగ్ రాలేదు, పిన్ డ్రాప్ సైలెన్స్ థియేటర్లో. అంటే ఒక అలాంటి డైలాగు కనెక్టెడ్గా రాసేటప్పుడు కొంత విచక్షణ రచయితకి, ఎందుకంటే story, dialogue, screenplay, direction Bhanu Bhogavarapu మొత్తం టోటల్గా బ్రాంచెస్ అన్ని హ్యాండిల్ చేసింది. అలా రాస్తున్నప్పుడు అది ఏ విధమైన ఫైనల్ ఇంపాక్ట్ ఇస్తుంది, లేదా అది దేన్ని రిఫర్ చేస్తుంది, లేకపోతే దాని నుంచి ఎటువంటి అర్థం జనరేట్ అవుతుంది అన్న విచక్షణ హండ్రెడ్ పర్సెంట్ డైరెక్టర్కు ఉండి తీరాలి. ఎందుకంటే ఇప్పుడు కుల అది అది ఎలాంటి సెన్స్ వచ్చిందంటే ఆఖరిని అంటే చిరంజీవి బ్లడ్ బ్యాంక్ మీద పంచిలా జోకులా చిరంజీవి గారి బ్లడ్ బ్యాంక్ మీద ఇది విస్తృతంగా జరుగుతున్న చర్చ మీ దృష్టికి నేను పట్టుకొస్తున్నా. చిరంజీవి గారు బ్లడ్ బ్యాంక్ మీద అంటే జోకులు పంచులు వేసుకునే టైపా ఆ బ్లడ్ బ్యాంకు, లేదా కుల ప్రాతిపదిక మీద అక్కడ రక్త సేకరణ కానీ, లేకపోతే రక్తం పంపిణీ కానీ, లేకపోతే ఎవరికైనా ఆపదలో ఉన్నప్పుడు ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు కులాలను చూసి అక్కడ బ్లడ్ ఇవ్వడం కానీ, లేకపోతే బ్లడ్ సేకరించడం కానీ కులాలు వాళ్ళే, కాపు కులం వాళ్ళే ఇస్తున్నారా, ఇలాంటివి ఇలాంటి చర్చ బాగా జరుగుతోంది బయట. అంటే ఇప్పుడు ఆయన ఇప్పుడు బయట వాళ్ళు ఎవరో అన్నారు, ఏదో ట్రాలర్స్ అన్నారు, లేకపోతే పేటిఎం బ్యాచ్ వాళ్ళు అన్నారు, అసూయతో ఈర్ష్యతో అసహనంతో ఆయన మీద నిందలేద్దామనో, లేకపోతే ఆయన ఎదుగుతున్న క్రమంలో ఆయన పరిణితిని, ఆయన పెరుగుదలని, ఆయన అభివృద్ధిని వ్యక్తిగతమైంది. నేను I'm talk I'm not talking about his materialistic growth, అది అది పక్కన పెట్టండి ఒకసారి. ఆయన వ్యక్తిగతంగా మానవతావాదం పరం పరంగా మానవ మానవతావాదిగా ఆయన ఎదుగుతున్నది ఆయన సమాజంలో కానీ ప్రపంచంలో కానీ ఆయన ఎంతమంది వేణోళ్ళు పొగుడుతున్నారు, ఆయన వల్ల ఎంతమందికి సహాయ సహకారాలు అందుతున్నాయి. ఆ మెగా అభిమానుల ఉడుకు నెత్తురంతా కూడా బ్లడ్ బ్యాంక్ వైపుకే ప్ర ప్రవహించి ఎంతోమందికి వేలాది మందికి ఊపిరి పోస్తున్న ఒక ప్రాణ సంస్థ చిరంజీవి బ్లడ్ బ్యాంక్. ఈ రోజున ఈ రోజున చాలామందికి పబ్లిక్లో మాసెస్లో ఈ రోటరీ క్లబ్ అని, లేకపోతే రెడ్ క్రాస్ అని ఇలాంటివన్నీ అవన్నీ కంప్లీట్గా హషప్ అయిపోయి ఉన్నాయి, అవి లేకుండా ఎక్కడికి పోతాయి. But what is dominating or what is ప్రిడామినెంట్గా అందరినీ ఆకట్టుకుని ఆ ఊపు, ఆ ఉత్సాహం, ఆ మానవతావాదాన్ని ఎవరు అభిమానుల్లో కానీ, అభిమానుల ద్వారా ఇతర ప్రజలు లేదా ఇతర పౌరుల్లో కానీ ఎవరు ఆ కైండ్ ఆఫ్ ఇన్స్టింక్ట్ని, అటువంటి ఒక భావాన్ని ఎవరు అందరికీ ఇంజెక్ట్ చేయగలిగారు, అందరి మనసులోని చొప్పించగలిగారు అంటే అది మెగాస్టార్ చిరంజీవి గారి వల్లే అయింది. వందల కోట్లు, వేల కోట్లు, లక్షల కోట్లు ఉన్న వాళ్ళు ఎవరు ఏమీ చేయలేకపోయారు అలాంటి పని. ఆయన ఎప్పటి నుంచో అది పైగా అదేమి రెవెన్యూ మోడల్ కాదు, లేకపోతే అదేది ఒక లాభాపేక్షతోనో లాభసాటి వ్యాపారం కాదు. ఆయన సొంత డబ్బులతో ఆయన సిబ్బందిని మెయింటైన్ చేస్తూ దాన్ని ఒక పద్ధతిలో డెవలప్ చేసి ఏళ్ల తరబడి ఎప్పుడో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ప్రారంభమైన బ్లడ్ బ్యాంకు ఈ రోజుకి బ్రహ్మాండంగా ఇరవై ఏడు సంవత్సరాలు అవుతున్నది. బ్రహ్మాండంగా అది ప్రపంచవ్యాప్తమై దాని గురించి ఆఖరికి Guinness Book of World Records వాళ్ళు కూడా వాళ్ళ బ్లాగ్లో రాసుకుని అంత ఒక గొప్ప స్థాయికి వెళ్ళింది. నేను ఇందాక అన్నట్టుగా బయటగా బయట వాళ్ళు ఈ ట్రోలర్స్, పేటీఎం బ్యాచ్ వాళ్ళు అనవసరమైన ఆరోపణలతో, నిరాధారమైన మాటలు, లేకపోతే అసూయతో అక్కసుతో మాట్లాడే మాటలు, ఇలాంటివన్నీ ఆయన గతంలో కూడా ఫేస్ చేశారు చిరంజీవి గారు, నేను కాదంట్లా. ఎందుకంటే ఇండస్ట్రీలో వాళ్ళే దాని మీద ఆరోపించారు, అందులోని అక్రమాలు జరుగుతున్నాయని, అదేదో గొడవ జరిగిపోతున్నది, చాలా ఏదో లోపల జంతర్ మంతర్ జరిగిపోతుంది, జ్వాలాదేవి రహస్యం ఏదో ఉంది దానిలోనని నానా రకాల ఆరోపణలు చేస్తే దాని మీద ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీము దాని మీద వర్క్ చేసింది. అండ్ దానిలో పూర్వపరాల్ని, లోపల జరుగుతున్న అంతర్గతంగా ఏం జరుగుతున్నది, ఎలాగ దాన్ని నిర్వహిస్తున్నారు ఏంటి అవన్నీ చూసిన తర్వాత చిరంజీవి గారికి క్లీన్ చిట్ లభించింది. అంటే ఏ రకమైన మచ్చ లేదు, ఏ రకమైన అపవాదు లేదు, ఏ రకమైన అక్కడ జరుగుతున్న వాటిలో ఏ రకమైన అక్రమాలు ఎలాంటివి లేవు. ప్యూర్ అండ్ పర్ఫెక్ట్ ఒక ఆర్గనైజేషన్ అది, kind of N G O kind of organization అదని వాళ్ళు క్లీన్ చిట్ చిరంజీవి గారికి ఇవ్వడం జరిగింది. అది బయట వాళ్ళు మాట్లాడారు లేకపోతే అసూయతో మాట్లాడిన వాళ్ళు మాట్లాడారంటే అది ఓకే, కానీ బట్ ఒక డైరెక్టర్గా అటువంటి సీన్ రాసేటప్పుడు, అటువంటి డైలాగ్ రాసేటప్పుడు ఒక హీరోతో నిలబడి, అంటే ఒక బ్రహ్మాండమైన మాస్ ఇమేజ్ ఉన్న ఒక హీరోతో ఆ సీన్ రాసేటప్పుడు అలాంటి మీనింగ్ కన్వే అవుతున్న డైలాగ్ను కూడా రాయకూడదు కదా. ఒకవేళ ఏదో ముందు రాసుకున్నారు, రాసుకున్న తర్వాత దీని తాలూకు పర్యవసానం ఎలా ఉంటుంది, ఇది ఎలాంటి మీనింగు, ఎలాంటి అంతరార్థాన్ని ఇస్తుంది, ఆ రెండు కలిపితే చిరంజీవి బ్లడ్ బ్యాంకు ఒక మాట, కుల ప్రాతిపదిక అన్నది రెండు మాటలు. మరి అక్కడికి వెళ్ళి రక్తం రక్తదానం చేసే వాళ్ళందరూ కుల ప్రాతిపదిక మీద చేస్తున్నారా, లేక రక్తాన్ని అందరికీ సహాయం చేయడానికి? ఎందుకంటే మనం టీవీల్లో అప్పుడప్పుడు చూస్తుంటాం, స్క్రోలింగ్లు వస్తుంటాయి, ఓ పాజిటివ్ లేదు, మనిషి ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు, ఎవరున్నా కూడా ఈ నెంబర్కి ఫోన్ చేయండి అని చెప్పి. అలాంటి సందర్భాల్లో కొన్ని వేల సార్లు చిరంజీవి బ్లడ్ బ్యాంక్ అన్నది ఎంతమందికో ప్రాణానికి ప్రాణభిక్ష పెట్టింది. మెగా బ్లడ్ బ్యాంక్ చిరంజీవి గారి ద్వారా ఎంతమందికో ప్రాణరక్షణ కలిగింది. సరే, ఆయన గురించి తక్కువ విషయాలు నేను మాట్లాడాను, ఎందుకంటే కరోనాలో ఆయన చేసిన సేవలు, ఆక్సిజన్ సిలిండర్లు సప్లై చేయడం, ఇవన్నీ ఒక ఒక ఆయన ఒక ఫిలాంథ్రపిస్ట్గా, ఓ పక్కన సినిమా యాక్టర్గా ఉండి కోటాను కోట్ల మంది ప్రజల హృదయాలు సుస్థిర స్థానాన్ని సంపాదించుకుని, దాంతోపాటు ఆయన ఒక మానవతావాదిగా, ఒక ఫిలాంథ్రపిస్ట్గా ఓ పక్కన ఎదుగుతూ తన ద్వారా సమాజానికి ఏ రకమైన మంచి జరగగలదు, ఏ మంచి జరిగితే ఎలాంటిది, ఎలాంటి మంచిని మనం తలపెట్టాలి అంటే ప్రాణభిక్ష కన్నా మంచిదే ఉంది. ఆఫ్కోర్స్ ఆయన అనేక రకాల సహాయాలు, అనేక రకాల సహకారాలు, ఆర్థికమైన ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకి సాయం చేయడం, పెళ్ళిళ్ళకి, చదువులకి, అనారోగ్యాలకి, ఇవన్నీ ఆయన చేస్తూనే ఉన్నారు పక్కన. బట్ ఒక సంస్థగా దాన్ని ఏర్పాటు చేసి ఎవరు చేస్తున్నారండి? ఒక అమితాబ్ బచ్చన్ గారు చేస్తున్నాడా, లేకపోతే ఒక రజనీకాంత్ గారు చేస్తున్నారా? ఆ వరల్డ్ నేషన్స్లో కూడా ఎవరు చెయ్యట్లే. వాళ్ళు ఎంతసేపు వాళ్ళ ఆస్తులు, వాళ్ళ అంతస్తులు అవన్నీ ఒక జనరల్ వరల్డ్ అది. దాని దాని మీద ఎవరు ఇప్పుడు తప్పు పట్టేది ఏం లే, ఎవరి లైఫ్ స్టైల్ వాళ్ళది. బట్ ఆయన అనుకుని దాన్ని ఆయన సంకల్పించి దాన్ని మెల్లగా మెల్లగా క్రమేపీ దాని తాలూకా వాల్యూని ప్రజల్లోకి కానీ తన అభిమానుల్లోకి కానీ తీసుకెళ్తే అభిమానులు దాన్ని భుజాలకు ఎత్తుకుని నెత్తికెత్తుకుని వాళ్ళు ఎన్ని అంటే ఎన్ నెంబర్ ఆఫ్ టైమ్స్ అక్కడ రక్తదానం చేయడం జరిగింది, వేలాది లక్షలాది మందికి అక్కడి నుంచి సహాయం జరిగింది. అలాంటి ఒక సంస్థ గురించి మాట్లాడేటప్పుడు ఒక డిగ్నిటీ, ఒక శాంక్టిటీ ఉన్న ఒక గొప్ప సంస్థ గురించి ఒక డైలాగ్ రాసేటప్పుడు దాన్ని అది ఏ విధంగా అది కరెక్టా, సమంజసమా, సభ్య సమాజం మాట ఒప్పుకుంటుందా అనే ఒక ఒక మినిమం కామన్ సెన్స్ అది. అలాంటివి రాసేటప్పుడు ఎలాంటివి పాత సినిమాల్లో కానీ లేకపోతే ఇటీవల సినిమాల్లో కానీ ఒక డైలాగ్ రాసినా ఆ డైలాగ్ ఇంకో రకంగా కన్వే అవుతుందన్న ఉద్దేశంతో డైలాగులు మార్చేసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి ఇటీవల రోజుల్లో కూడా. వద్దు ఈ డైలాగ్ వద్దు, వేరేగా అది రిఫ్లెక్ట్ అవుతుందని చెప్పి. మరి అలాంటి ఒక సెన్సరింగ్ ఇక్కడ ఎందుకు జరగలేదు అన్నది చాలామంది ఫీల్ అవుతున్న విషయం. అండ్ ఒక పక్కన సూర్యదేవర నాగవంశీ గారు బ్రహ్మాండంగా చదువుకున్న వ్యక్తి, చాలా అద్భుతమైన ఎక్స్ప్రెషన్ ఉన్నవాళ్ళు, మంచి చెడు అన్నీ తెలిసిన వ్యక్తి, ఒక పక్కన చెప్పింది మాస్ మహారాజ్ రవితేజ. ఈ ఆ సీను వాళ్ళు డైలాగులు జరిగింది, మాస్ మహారాజ్ చెప్పారని అనట్లేదు నేను, వాళ్ళిద్దరి మధ్య జరిగిన దానిలో ఆకురౌడి నోట్లోంచి వచ్చిన మాటలు ఇలాంటివి మీరు బీప్ సౌండ్ పెట్టిన ఉన్నాయి అందులో. హైపరాది డైలాగులు కొన్ని బీప్ వచ్చిన ఉన్నాయి. మరి సెన్సర్ వాళ్ళు అవి బూతను, లేకపోతే వాటికల్ అశ్లీలమైన మాటను, లేకపోతే ఇంకేదో ఇంకేదో థియేటర్లో ప్లే చేయకూడదు అనుకున్నారు, అక్కడ బీప్ సౌండ్ ఇచ్చారు. మరి ఇది మాత్రం చాలా ఆక్షేపణీయమైన విషయంగా చాలామంది భావిస్తున్నారు. అండ్ దీ దీన్ని తక్షణం దాన్ని ఆ సీన్ను, ఆ డైలాగ్ని వెంటనే సైలెన్స్ చేయడం అన్నది చాలా మంచిది. ఎందుకంటే అది ఒక అది ఒక రకమైన, అంటే ఎలా అర్థం చేసుకోవాలి దాన్ని పబ్లిక్ అంటే కులాలు మతాలు వాటి మీద ఆ ప్రాతిపదిక మీద రక్తం పంపిణీలు జరుగుతున్నాయా లేకపోతే రక్త సేకరణ జరుగుతున్నదా? ఎవరైనా ఎంత కులాలకి, మతాలకి, ప్రాంతాలకి, భాష భాషలకి, రాష్ట్రాలకి అతీతంగా అక్కడికి వచ్చి బ్లడ్ డొనేషన్ జరుగుతుంటుంది. అలాగే స్వామినాయుడు గారు అనే వ్యక్తి, రవణం స్వామినాయుడు గారు అనే వ్యక్తి ఇరవై నాలుగు గంటలు అందరికీ అందుబాటులో ఉండి అహర్నిశలు ఏళ్ల తరబడి దాని ద్వారా వర్క్ జరుగుతున్న దాని మీద అంత సులభంగా, అంత జస్ట్ లైక్ that అలా డైలాగ్ రాయడం అన్నది మాత్రం ఎవరు హర్షించట్లేదు. అంచేత దాని మీద ఇప్పటికైనా లేట్ అయింది, లేట్ అవ్వలేదు. ఆ డైలాగు అన్నదాన్ని బీప్ సౌండ్ ఇవ్వడము లేకపోతే బిట్ తీసినా కూడా సినిమాకి వచ్చే నష్టం లేదు. బట్ సినిమాకి వచ్చే నష్టం లేదు. కానీ ఒక మహానుభావుడు, ఒక మానవతావాది, తను మానసికంగా ఎంతో సంకల్పించుకుని ఒక దృఢ సంకల్పంతో, ఒక దృఢ నిర్ణయంతో అటువంటి దాన్ని స్టార్ట్ చేసి, అంటే నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్ అంటారు. ఆయన తర్వాత కూడా అలాంటి పనిచేసిన వాళ్ళు ఇప్పటి వరకు లేరు, చెయ్యొచ్చు కానీ బట్ ఆయనదే తొలి అడుగు, ఆయనదే మలి అడుగు కూడా. అలాంటి సంస్థ మీద అలాంటి డైలాగులు రాయడం, ఆ వ్యక్తిని మీద అలాంటి వాడు రిఫ్లెక్ట్ అవ్వడం అన్నది హండ్రెడ్ పర్సెంట్ సభ్య సమాజంలో కరెక్ట్ కాదు. Thank you very much.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.